కంటోన్మెంట్ బోర్డు విలీనం కోసం పోరాటం చేసేందుకు తాము సిద్ధంగా ఉన్నామని బీఆర్ఎస్ నేత మన్నె క్రిశాంక్ స్పష్టం చేశారు. స్థానిక ఎమ్మెల్యే చేపట్టిన రిలే నిరాహార దీక్షకు తాము మద్దతు ప్రకటించిన ఆయన మెలికపెట్టారు. కేవలం ఒక పార్టీకి లబ్ధి చేకూరేలా రిలే నిరాహార దీక్ష సాగుతోందన్నారు. స్థానిక ఎమ్మెల్యే చేపట్టిన దీక్షపై ఎంపీ ఈటల రాజేందర్ ఎందుకు స్పందించడం లేదని ప్రశ్నించారు. బోర్డు విలీనం లేదా ఎన్నికలు నిర్వహించటమా అనే విషయంపై ప్రజలకు సూటిగా సమాధానం చెప్పాలంటూ డిమాండ్ చేశారు.
మొన్న ఆదివారం నాడు కేంద్రంలో ఉన్న బీజేపీ మళ్ళొకసారి కంటోన్మెంట్ బోర్డును ఒక సంవత్సరానికి కొనసాగిస్తూ స్పష్టంగా ఇంకొక సంవత్సరం కూడా ఎన్నికలు రాదని, 2015లో జరిగిన కంటోన్మెంట్ బోర్డు ఎన్నికల తర్వాత కనీసం ఈసారైనా ఈ సంవత్సరమైనా బోర్డు ఎన్నికలు జరుగుతాయనంటే మళ్ళా ఇంకొక సంవత్సరం అంటే 2027 వరకు ఇదే నామినేటెడ్ పదవి విధానాన్ని పొడిగిస్తూ తీసుకున్న గెజెట్ ని కంటోన్మెంట్ బోర్డు వద్ద చింపేసి అక్కడ నామినేటెడ్ కుర్చీ అని ఒక కుర్చీని పెట్టి దాన్ని నిరసనగా తగలబెట్టినందుకు మారేడుపల్లి పోలీస్ స్టేషన్ లో ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. కంటోన్మెంట్ బోర్డు అధికారులను అడుగుతున్నాం, ఇవాళ ఇందులో రాసిన స్క్రిప్ట్ మరి భారతీయ జనతా పార్టీ వాళ్ళు రాపిచ్చిర్రా, రాష్ట్రంలో అధికారం ఉన్న మరి పోలీసులు ఇక్కడ కాంగ్రెస్ వాళ్ళు రాపిచ్చిర్రా? ఎందుకంటే దీన్ని తీసుకొని పోయి మేము ఎదురు కేసేస్తే అనవసరంగా అధికారులు బలవుతారు. ఇందులో ఏమని రాసిండ్రు, మేము ఈ కుర్చీని తీసుకొని వచ్చి నామినేటెడ్ కుర్చీ ఇదిగోండి బలంగా కనబడుతున్నది, అదే కుర్చీ మీకు ఆ రోజు మంటలు అవన్నీ కూడా కనబడుతుంది. ఈ కుర్చీని అక్కడనే వదిలిపెట్టి వెళ్ళిపోయిర్రు, దీంతోని కార్యాలయం తగలబడిపోతుండే, కీలకమైన కాగజాత్ కంటోన్మెంట్ బోర్డుకు సంబంధించిన అక్కడున్న డాక్యుమెంట్స్ ఏవైతున్నాయో అవన్నీ కూడా తగలబడిపోతుండే, దీంతోని ప్రాణహాని కూడా అవుతుండే అని. ఏది ఈ కుర్చీ వల్ల. ఈ కుర్చీ ప్రేమ ఏందో భారతీయ జనతా పార్టీ నాయకులు ఇదే కుర్చీ పిచ్చిలో ఉన్నారు, ఇప్పుడు కంటోన్మెంట్ వాళ్ళు కూడా ఇదే కుర్చీ కింద పడున్నారు. ఈ కుర్చీ కోసం ఇప్పుడు 5 సెక్షన్ల కేసు ఒకటి. ఇప్పుడు ఈ కేసు మొదలు పోతుందా, కంటోన్మెంట్ బోర్డు ఎన్నికలు మొదలు వస్తాయా చూడాలి. ఖచ్చితంగా తప్పుడు కేసు, ఎందుకంటే ఇగోండి మీ కళ్ళ ముందు ఉన్నది కుర్చీ, అక్కడనే వదిలిపెట్టి వెళ్ళిపోయినరు. ఇగోండి వాళ్ళ కంప్లైంట్ లెటర్ కూడా, ఎఫ్ఐఆర్ కంప్లైంట్ లెటర్, కుర్చీని అక్కడ వదిలిపెట్టి వెళ్ళిపోయినరు, దాంతో మంటలు ఉండే, ఆ మంటలతోని మొత్తం ఆఫీస్ డ్యామేజ్ అయిపోతుండే, ప్రాణ నష్టం కూడా జరుగుతుండే. పెద్ద పెద్ద పదాలు ఇందులో, endangered the lives of those present, significant risk of a major fire outbreak, office compound building left the burning chair అని రాసి పెట్టారు. డిస్ట్రాయిడ్ గవర్నమెంట్ రికార్డ్స్ అంట. వామ్మో ఎంత పెద్ద స్క్రిప్ట్, గింత ఫోకస్ దీని మీద కంటే ప్రజాస్వామ్యం మీద, ఎన్నికల మీదనో లేకుంటే ఆ మర్జర్ మీద పెట్టుంటే మంచిది కదా. ఇవాళ దీంతో మేము భయపడిపోతామా? దీంతోని 29వ కేసు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అడిగింది ఎవరి కోసం? ప్రజల కోసం అడిగినాం, ప్రజల పక్షాన్ని అడిగినాం. ఎన్నికలు వద్దా? కంటోన్మెంట్ బోర్డుకి ఎన్నికలు పెట్టారా? ఇలా వాళ్ళ కంప్లైంట్ లెటర్ లోనే చెప్పారు కదా, ఏ ముఖంతో టైప్ చేసిర్రు ఇది సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డు వాళ్ళు? మాకు ఇవాళ వరకు వాస్తవానికి మా ఫైట్ అధికారులతో కాదు, కానీ వెనుక ఉండి ఎవరు నడిపిస్తున్నారు అధికారులను? ఎందుకు ఇంత ఫిర్యాదు? 2015లో ఎలక్షన్స్ జరిగినాయి. The entire incident appear to have committed due to cantonment board election was not conducted since 2015 and to nominated post ఇది అదని రాసిరి. 2015 అంటే దశాబ్దం అయిపోయింది. ఇప్పుడు 26, నెక్స్ట్ 27. ఇంత సీరియస్ ఇష్యూ ఒక ఎలక్షన్స్ లేకుండా, కనీసం మర్జర్ కూడా చేయకుండా, మర్జర్ దిశగా కూడా దాని గురించి మాట్లాడకుండా, బీజేపీ వాళ్ళకైతే నిమ్మకు నీరెత్తినట్టు మాకు పదవి కావాలి, పదవి వచ్చిన వాళ్ళు సంబరాలు, పదవి రానోళ్ళేమో గప్చుప్ సైలెంట్, ఇక మాకెందుకు ఆ పదవి రాలేదు పీకలేదు అని కథం, ఇక సైలెంట్. ఈటల రాజేందర్ గారికి ఏమన్నా కనీసం బాధ్యత ఉన్నదా కంటోన్మెంట్ పట్ల? కంటోన్మెంట్ ప్రజలు ఏం కోరుకుంటున్నారు? మీకు ఎంతసేపు ఒక్కోలేనా, ఆ ఒక్క వ్యక్తేనా, ఒక్క కుటుంబమేనా మీకు? ఎవరికి పదవి వస్తుందో వాళ్ళేనా మీకు ఇంపార్టెంట్? కంటోన్మెంట్ ప్రజలు ఇంపార్టెంట్ కాదా మీకు? కనీసం కంటోన్మెంట్ ప్రజలకు సంజాయిషి ఇవ్వండి, ఎక్స్ప్లెనేషన్ ఇవ్వండి, ఒక భరోసా ఇవ్వండి. ఈటల రాజేందర్ గారు ఎంపీ గారిని మేము సూటిగా అడుగుతున్నాం, లేదు పలానా ఈ టైంకి వస్తుంది, ఎంపీగా నేను చెప్తున్నా, ఆశ్వాసం ఇస్తున్నా, ఇవాళ ఎలక్షన్స్ వస్తాయి, లేదు కనీసం లేదు నేను మర్జర్ కోసం మాట్లాడుతున్నా, రెండింటి గురించి మాట్లాడతలేరు. క్లోజ్ డోర్ మీటింగ్స్ వాళ్ళకి కావాలంట, వాళ్ళకు వస్తుందని ఇంకొకళ్ళు అలిగేసరికి వాళ్ళ ఇంటికి పోతానంట. ఇదే భారతీయ జనతా పార్టీ రాజకీయాలు. ఇక కాంగ్రెస్ వాళ్ళ పరిస్థితి, రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ఏమో అటు కార్పొరేషన్ మొత్తం గ్రేటర్ హైదరాబాద్ కార్పొరేషన్లే దాని మొత్తం రూపాన్నే మార్చేస్తాం, 300లకు 150 ఉన్నదాన్ని 300లకు పెంచుతాం. అది గ్రేటర్ హైదరాబాదా, జంబో హైదరాబాదా, లేదు హైదరాబాద్ మల్కాజ్గిరి సైబరాబాదా, సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఎళ్ళకు పోతుంది? ఇదే స్పష్టత లేనప్పుడు ఇవాళ కాంగ్రెస్ ఎమ్మెల్యే గారు స్పష్టంగా అసలు వారు వారి నాయకత్వాన్ని అడగాలి. వారు పాపం ఉపవాసం కూర్చుంటున్నారు. నిన్న 10:23కు వచ్చిండ్రు, ఇవాళ 10:37కు వచ్చిండ్రు. టైంతో సహా మా వాళ్ళు అక్కడ చూస్తున్నారు, ఎంతమంది కూర్చున్నారు అని లెక్కలు కూడా చూస్తున్నారు. అరే ఏమన్నా ఉన్నదా, ఎమ్మెల్యే కూర్చుంటే 50 మందా అండి? పదవులు తెచ్చుకున్న వాళ్ళు అందరేమో అక్కడ కనబడతలేరు. పాపం మా బలవంత్ రెడ్డి గారు, మా అష్రఫ్, పదవి రాని వాళ్ళు అందరూ అక్కడ కూర్చొని ఉన్నారు పాపం ఆయనతోని ఉపవాసం. పదవులు వచ్చిన వాళ్ళు మాత్రం ఆయనతో లేరు. ఇంకోటి వాళ్ళ ప్రభుత్వమే ఆయనతో లేదు అని కనబడుతున్నది. నిన్న వచ్చిన వాళ్ళు కూడా ఎవరు? ఆ దీక్ష నిన్న విరమించడానికైనా, లేకపోతే జ్యూస్ తాగిపోయడానికైనా, నిన్న వచ్చి కలిసిపోవడానికైనా ఎవరు వచ్చారు? ఒక ఎమ్మెల్యే వచ్చిండా, ఒక మంత్రి వచ్చిండా? పదవి లేని వాళ్ళే వచ్చిపోయారు నిన్న ఒకళ్ళిద్దరు. రా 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 ఒకసారి వచ్చిపో అని మైనంపల్లి గారిని బతిమలాడితే ఆయన వచ్చిపోయిండంట. ఆయన ఎమ్మెల్యే కూడా కాదు. అంటే దాంతోనే కాంగ్రెస్ ప్రభుత్వం సీరియస్నెస్ తెలుస్తున్నది. ఒక ఎమ్మెల్యే దీక్ష చేస్తున్నాడు, ఆయన కష్టపడి 10:30 నుంచి 4 గంటల వరకు ఉపవాసం ఉన్నాడు. పొద్దున నాష్టా తిన్నాడంటే మళ్ళా పాపం మధ్యాహ్నం లంచ్ వదిలేసుకున్నాడు, అక్కడ కూర్చొని ఉన్నాడు, దీక్ష చేస్తున్నాడు. 50 మందితో ఎమ్మెల్యే గారు అంతా దీక్ష చేస్తుంటే ఒక్క మంత్రికి పట్టింపు లేదా? 2000 రూపాయలు నోటు పంచిన ఆయనే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఎలక్షన్స్ అప్పుడు పంచిండు కదా, రావాలి కదా ఇవాళ మంత్రి గారికి సపోర్ట్ ఉండాలి. ఓ ఆయనే దావోస్ లో వారి అబ్బాయిని తీసుకొని పోయి కాంట్రాక్టులు ఇప్పించుకుంటుండ. అక్కడ ఒక్క మంత్రి ఇన్ఛార్జ్ మంత్రి గారు వస్తలేరు.
అంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి విలీనం పట్లనో లేకపోతే కంటోన్మెంట్ బోర్డులో ఎన్నికల పట్లనో చిత్తశుద్ధి లేదని దీంతో అర్థమవుతున్నది. డిమాండ్ చేస్తున్నాం, రేపు మంత్రి రావాలి, నా ఎమ్మెల్యే గారు చేపడుతున్న దీక్షకు రావాలి. ఏ మంత్రి వస్తాడా? ఇన్ఛార్జ్ మంత్రి వస్తాడా? హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రి వస్తాడా? లేకుంటే ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు వస్తారా? ముఖ్యమంత్రి గారు అయితే ఇప్పట్లో రారు, ఆయన విదేశీ హాలిడేలో ఉన్నాడు. అటు దావోసు, తర్వాత హార్వర్డ్ లో స్టూడెంట్ లాగా ఏదో సీటు కొనుక్కున్నాడంట కొన్ని రోజులు అడిదిక్కు. సో ముఖ్యమంత్రి గారు అయితే రూల్డ్ అవుట్. ఈ పంపకాల పంచాయతీలో ఉన్న మంత్రులు కాకుండా ఫ్రీగా ఏ మంత్రి ఉన్నా కూడా వాళ్ళ తగాదాలు చాలా ఉన్నాయి వాళ్ళ. ఆ తగాదాలు ఫ్రీగా ఉన్న ఎవరన్నా మంత్రి ఉంటే వచ్చి పాపం మా ఎమ్మెల్యే ఏం దీక్ష చేస్తున్నాడు, ఏం హామీ ఇవ్వాలి, వచ్చి భరోసా ఇచ్చిపోండి, ప్రభుత్వం కూడా ఉన్నదని. ఎందుకంటే ఇంత కీలకమైన అంశం, విలీనం అంశం, లేకపోతే కంటోన్మెంట్ బోర్డు ఎన్నికల అంశం, కార్ఖానాలో పోయి అక్కడ కూర్చుంటే ఎవరు చూస్తారు, ఎవరికి తెలుస్తుంది? నువ్వు కూర్చుంటే కంటోన్మెంట్ బోర్డు దగ్గర కూర్చోవాలి, లేదంటే పోయి ఢిల్లీలోనైనా కూర్చోవాలి. కేంద్రం కదా ఇయ్యాల్సిన వాళ్ళు. నువ్వు ఇక్కడ కూర్చొని కాంగ్రెస్ పార్టీ రంగులు దానికి పెట్టుకుంటే అది కాంగ్రెస్ అజెండాగా అయిపోతుంది, పార్టీల అజెండాగా అయిపోతుంది. ఇది మొత్తం ప్రజల అజెండా, కంటోన్మెంట్ ప్రజల అజెండా. నువ్వు నిజంగానే బేసిక్ ప్లాట్ఫామ్ పెట్టేసి ఉంటే మేము కూడా వచ్చి కూర్చుంటుండే అందులో. నువ్వు అందులో రాహుల్ గాంధీ గారి ఫోటో, సోనియా గాంధీ గారి ఫోటో, రేవంత్ రెడ్డి గారి ఫోటో పెట్టుకున్నావు కాబట్టి ఇక మేము అనే పరిస్థితి లేదు, అది రాజకీయం చేస్తున్నావు కాబట్టి సరే చెయ్యి, కనీసం కాంగ్రెస్ వాళ్ళ మద్దతు అన్న తీసుకో. పోలీసు వాళ్ళు కూడా విచిత్రం, మధ్యాహ్నం ప్రెస్ మీట్ పెట్టే నేను దీక్ష కూర్చుంటున్నాను అన్నాడు, మరుసటి రోజు ఆడ టెంట్ పడ్డది. తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు శాంతి ర్యాలీకి ఒక న్యాయం, గణేష్ గారికి ఒక న్యాయమా? Straight question. వారేమో పాపం వారం రోజుల నుంచి మీటింగ్లు పెట్టే చైతన్యం కల్పించడానికి సాధన సమితి అని ఏర్పాటు చేశారు. నియోజకవర్గంలో 2 దఫాల సమావేశాలు పెట్టారు, పోలీస్ అధికారులతో మాట్లాడారు, రూట్ మ్యాప్ ఇచ్చారు. అన్ని ఇచ్చిన తర్వాత మధ్యరాత్రి తలసాని గారికి వాట్సాప్ లో పంపిస్తారు రిజెక్టెడ్ అని. ఎందుకు? పొద్దున కేటీఆర్ గారు వస్తారు అంటే ప్రతిపక్ష నాయకుడు, ఎమ్మెల్యేలు అందరు వస్తే రిజెక్టెడ్. ఇక్కడ మాత్రం కేవలం ఇట్లా ప్రెస్ రిలీజ్ చేయగానే నెక్స్ట్ డే ఇవాళ టెంట్ అట్లా పెట్టుకున్నారు. ఇప్పుడు మా యాసిన్ గారు వారు 2 రోజులు తరలాడుతున్నారు బోయిన్పల్లి పోలీస్ స్టేషన్ వాళ్ళ చుట్టూ, మాకు అనుమతి ఇవ్వండి, ఆ కబ్రిస్తాన్ కోసం నేను నిరసన తెలుపుతా అంటే అసలు అపాయింట్మెంట్ కూడా ఇస్తలేరు. అలవెన్స్ వదిలేయండి, పర్మిషన్ వదిలేయండి, కనీసం అపాయింట్మెంట్ కూడా ఇస్తలేరు. ఇవాళ మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అడుగుతున్నాం, మంత్రులు దిగి రావాలి. ఒక ఎమ్మెల్యే దీక్ష చేస్తున్నాడు అక్కడ, నియోజకవర్గంలో ఉన్న నాయకులు ఆయన దగ్గర లేరు, పాపం ఏదో తనలాడుతున్నాడు. ఇంకా వారు చెప్పుకున్నారు కూడా, నేను గతంలో కూడా దీక్ష చేసిన ఓట్ల కోసం. ఎన్ని రోజులు చేసిరండి? ఎన్ని రోజులు చేసిరు? ఒకటే ఒక రోజు, only one day, one single day. మేము దాని విషయం మీద హైకోర్టుకు పోయినాం, గడప గడప ఇంటింటికి పోయినాం. ఎప్పటికప్పుడు ఇట్లా కంటోన్మెంట్ బోర్డు ఎలక్షన్ అనగానే మేము ఇమీడియట్ గా కోర్టు కూరుతున్నాం. ఆయన ఒక్కరోజు దీక్ష చేయగానే అయిపోయిందంట అది మొత్తం, ఇంకా నడుస్తుంది. మరి ఇవాళ ఎమ్మెల్యే కదా, మరి నువ్వు ఇలా దాని మీద కొట్లాడినావా, నువ్వు అసెంబ్లీలో మాట్లాడుతున్నావా, నువ్వు దాని మీద ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకపో. ఇవాళ కూడా చేస్తున్నది స్టంటే, మంచిదే, చేస్తే ఒక 2 గ్రాములు తగ్గుతాడు, సంతోషం, హెల్త్ కూడా మంచిది, అప్పుడప్పుడు కొంచెం డైట్ చేయాలి, తప్పేమీ లేదు. కానీ నువ్వు సీరియస్ గా ఇది చేయాలనుకుంటే ఢిల్లీకి పోయి చెయ్యి, లేకుంటే కంటోన్మెంట్ బోర్డు వద్ద చెయ్యి, లేకుంటే నువ్వు రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నావు, రాష్ట్ర ప్రభుత్వానికి చెందిన ఎమ్మెల్యే రోడ్డు మీద దిగితే ఆయన రోడ్డు మీద కూర్చొని చేస్తే ఎవరి మీద చేస్తున్నావు నువ్వు? నీకు రాష్ట్ర ప్రభుత్వం మద్దతు లేదా? రాష్ట్ర ప్రభుత్వం మద్దతు లేదా? రాష్ట్ర ప్రభుత్వం మద్దతు ఉంటే వాళ్ళ క్యాబినెట్ రావాలి. మేము డిమాండ్ చేస్తున్నాం, పొన్నం ప్రభాకర్ గారైనా, భట్టి విక్రమార్క గారైనా, లేకుంటే ఏ మంత్రి అయినా గణేష్ గారి దీక్ష వద్దకు వచ్చి మీరు హామీ ఇవ్వండి. రేవంత్ రెడ్డి గారు నరేంద్ర మోదీ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు విలీనం గురించి మాట్లాడుతున్నాను. కంటోన్మెంట్ బోర్డు కార్పొరేషన్ లో విలీనం చేయాలి. అప్పటి వరకు కాంగ్రెస్ ప్రభుత్వం జిహెచ్ఎంసీ ఎన్నికలను జరపవద్దు. గణేష్ గారు ఇలాగే దీక్ష కొనసాగించాలి. అవసరమైతే కంటిన్యూస్ గా చేయాలి, పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కాదు. బ్రేక్ఫాస్ట్ డిన్నర్ వదులుకున్నా పర్లేదు. వారే చెప్తున్నారు కదా, నా ప్రాణమైనా వదులుకుంటా కంటోన్మెంట్ కోసం నేను విలీనం అని. ఖచ్చితంగా మేము కూడా సపోర్ట్ చేస్తాం. ఇవాళ ఇంత సీరియస్ అంశం ఉన్నప్పుడు మేము దీన్ని వాయిస్ లేపినందుకు ఇవాళ పోలీస్ కేసు లేస్తే, ఇవాళ నేను అంత విలీనము ఎన్నికలు ఇవి మాట్లాడుతున్నారు కదా, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అడుగుతున్నా, మీకు చిత్తశుద్ధి ఉంటే ఈ కేసును వెనక్కి తీసుకోమని చెప్పండి, చూద్దాం. కేసు వేయించింది అయితే మీ రాష్ట్ర ప్రభుత్వం, మీ రాష్ట్ర పోలీసులే కదా. మేము మాట్లాడింది తప్ప, మేము మాట్లాడింది తప్పని కంటోన్మెంట్లున్న ఏ కాంగ్రెస్ నాయకుడు, బీజేపీ నాయకుడు అనుకున్నా కూడా మేము మాట్లాడింది తప్పంటే ఈ కేసుకి ఏకీభవిస్తారు. మేము మాట్లాడింది కరెక్ట్, ఎస్ కంటోన్మెంట్ విలీనమన్నా కావాలి, లేకుంటే ఎన్నికలన్నా ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలి అని అంటే ఈ కేసును వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తారు, మాట్లాడతారు. ఇవాళ నిర్ణయించుకోవాలి కంటోన్మెంట్లున్న బీజేపీ కాంగ్రెస్ నాయకులు. మేము ఆనాడే మొన్ననే డిమాండ్ పెట్టినాం, ఆ పదవిని వదులుకోండి, ఏమైతుంది రేపు ఎన్నికలు వస్తే, ఎవరు ఆ పదవిని మీరు ముట్టుకోకండి, ఎవరు కూడా నామినేటెడ్ పదవి తీసుకోకండి, అలాగే ఉంచండి. అప్పుడు ఎలక్షన్స్ కి మీరు పెడితే ప్రజలు మిమ్మల్ని స్వాగతిస్తారు, 2 ఓట్లు వేస్తారు. 8 వార్డుల గురించి ఆలోచించుకుంటలేరు మీరు, మీ ఒక్క ఇగో గీ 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 కుర్చీ కోసం ఆలోచించుకుంటారు, దీని ఒక్క దానికోసం ఆలోచించు. 8 వార్డులు 2,50,000 మంది ఓటర్లు, వాళ్ళ గురించి ఆలోచించండి. చాలా అయిపోయిందిగా, ఒకటి కాదు, 2 సంవత్సరాలు కాదు, 3 సంవత్సరాలు. ఎక్కడికి పోవాలి ప్రజలు? ఎవరి దగ్గరకు పోవాలి చెప్పండి? నాయకుల దగ్గరకు పోతే, ఫలానా మాజీ బోర్డు మెంబర్ల దగ్గరకు పోతే మా దగ్గర ఏం లేదు, వాళ్ళు ఇంకా బద్నామై ఉంటారు పాపం, వాళ్ళు పేరుకి బోర్డు మెంబర్లనే ఉంటారు, వాళ్ళ దగ్గర పవర్ లేదు. ఇప్పుడు ఉదాహరణకు ప్రజలు పాండు యాదవ్ గారి దగ్గరకు పోయినారు అనుకోండి, ప్రజలకు తెలియదు కదా ఎలక్షన్స్ లేవు ఇన్ని సంవత్సరాల నుంచి అని. నువ్వే మాకు బోర్డు మెంబర్, నీకే ఓటేసినావు. లేదమ్మా ఎప్పుడో జమానా అయిపోయింది, అప్పుడు నాకు నల్ల జుట్టు ఉంటుండే, ఇప్పుడు తెల్ల జుట్టు అయిపోయింది, అంత టైం అయిపోయింది కంటోన్మెంట్ బోర్డు ఎలక్షన్ కన్నట్టు. అట్లా ఒక్కొక్కరు ఉదాహరణ చెప్తున్నా మీకు, ప్రజలకు తెలియదు పాపం, ప్రజలకు అర్థం కాదు. ఎందుకు అని అంటే ఓహో ఇట్లా బోర్డు అయితే నడుస్తుంది, బోర్డుకు పోలేరు. ఇక్కడ ప్రతినిధులు ఎందుకు ఇంపార్టెంట్ మీకు అందరికి కూడా తెలుసు. ప్రజలు ఆ కంటోన్మెంట్ బోర్డు దగ్గరికి వాళ్ళ దగ్గరకు పోవాలంటే వారధిగా వీళ్ళు ఉండాల్సిన అవసరం ఉన్నది. అటువంటి అవకాశమే లేకపోతే, ఇవాళ ఎన్నికలే పెట్టకపోతే, ఇలాగే కొనసాగిస్తుంటే ఎవరు మాట్లాడాలి? ఇప్పుడు మా మీదనే కేసు వేసారు, ఇంకెవరు మాట్లాడతారు? సో ఇవాళ ఒకటే single point demand, BJP and Congress వాళ్ళు. బీజేపీ ఏమో వాళ్ళు సంబరాలు చేసుకుంటున్నారు, వాళ్ళకు పదవి వచ్చింది అని సంబరాలు, పదవి రానోళ్ళు బాధలో ఉండి పూర్తిగా సైలెంట్ ఉన్నారు. పదవి రానోళ్ళు కూడా ఎలాగైతే కుర్చీ కోసం పైరవి చేసుకుర్రో, విలీనం లేదంటే ఎన్నికలు, ఈ రెండే. విలీనం ఫస్ట్, లేదు అంటే ఎన్నికలు. అది వాళ్ళ స్టాండ్ చెప్తే ఎందుకు విలీనం డిలే అవుతుంది అనే ఎక్స్ప్లెనేషన్ ఇస్తే, ఇక కాంగ్రెస్, రాష్ట్ర కాంగ్రెస్ ఎమ్మెల్యే గారిని ఇట్లా గాలి కొదిలేసి ఆయన దీక్ష చేపట్టుడు, ఆయన ఏదో స్టంట్ చేసుడు, మస్తు చూసినాం వారి డ్రామాలు, చాలా డ్రామాలు చూసినాం. ఆయన డ్రామాలు చేసే ఇక్కడ దాకా వచ్చిండు. ఆయనను గెలిపించిన 2000 నోటు ఇక్కడ వంచి గెలిపించిన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారైనా, లేకుంటే బట్టి గారైనా, లేకుంటే పొన్నం ప్రభాకర్ అయినా, ఏ మంత్రి అయినా ఇక్కడికి వచ్చి ఆయన దీక్ష కొంచెం వాల్యూ ఇవ్వండి ఆ బాబు పాప. ఆయనకు వచ్చి వాల్యూ ఇచ్చి ఈ అంశం మీద ప్రభుత్వం స్పష్టత ఏంది, రేపు రేవంత్ రెడ్డి గారు నరేంద్ర మోదీ గారిని కలిసినప్పుడు వారి స్టాండ్ ఏంటిది, ఎంత టైంలో వస్తుంది, ఈ విలీనం అనేది జరుగుతుందా జరగదా? తాత్సారం చేసి ప్రజలను ఇలాగే అమాయక కంటోన్మెంట్ ప్రజలను మోసం చేసుడు బంద్ చేయాలి. Thank you.
Please do subscribe to SKS Fly TV.